మాది మూలపాడు గ్రామం. మేమంతా వ్యవసాయ ఆధారిత కుటుంబాలండి మావన్నీ. మే నెలలో రబీ ధాన్యం కొనుగోలు తాలూకు మాకు లక్షల్లో రావాలండి ఒక్కొక్క రైతుకి. ఇంతవరకు యాభై రోజులైనా కానీ ఆ డబ్బు మా అకౌంట్లో జమ కాలేదండి. మళ్ళీ వచ్చేసి ఖరీఫ్ సీజన్ మొదలయ్యిందండి. దాని నిమిత్తం నాలుగైదు రోజుల్లో నాట్లు వేసుకోవాలంటే రైతులకి కాలు చెయ్యి ఆడని పరిస్థితి అండి. అవి ఇచ్చి గవర్నమెంట్ సాధ్యమైన వరకు రైతుకు మేలు చేయాలని కోరుతున్నామండి. అసలు ఎందుకు జాప్యం అయిందనేది చెప్పట్లేదండి, క్లారిటీ లేదండి. పలానా రోజు ఇస్తాం, పలానా పూట ఇస్తాం, పలానా పలానా జరిగింది. ఇంతకుముందు సివిల్ సప్లై డిఎం గారికి మేము రిప్రజెంటేషన్ ఇచ్చామండి, చూద్దామన్నారు అని చెప్పారు కానీ దానికి క్లారిటీ రాలేదండి ఇంతవరకు. మా తాలూకు మొత్తం యాభై నాలుగు మందికి రావాలండి మూలపాడు రైతులకి. ఆ కోఆపరేటివ్ బ్యాంకులో పెట్టారు, అవి అటు చేశారు ఇటు చేశారు, తర్వాత ఇంతమట్టుకు రాలేదండి. ఆ లిస్ట్ కూడా మా దగ్గర ఉంది సార్. అది సాధ్యమైనంత త్వరితగతిన మా బకాయిలు మాకు చెల్లించి మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నామండి.
మీరు ఎన్ని వేసారు? ఎన్ని బస్తాలు వేసారు మీరు?
మేము ఎప్పుడన్నా ఏని ఉండదు, చాలా భారీ ఎత్తున వేసామండి. రెండు మూడు లారీలు ఎత్తామండి మేము. అంటే ఇరవై నాలుగు పాయింట్ మూడు టన్నులు ఒకటండి, రెండు లారీలు కలిపి. తర్వాత ఇరవై ఎనిమిది పాయింట్ రెండు టన్నులు మిగతా రైతులు. అంటే నాది ఒక్కరిదే కాదండి, అందరే ఉన్నాయండి. యాభై నాలుగు మందికి ఇవ్వాలి సార్. అందరూ సన్న చిన్న కారు రైతులేనండి. ఎవడో ఎందుకు ఆస్తిపోలే, Kaulu raitulu అంటేనే ఇదండి. అసలు రైతాంగం చాలా తీవ్రంగా ఆవేదన చెందుతుందండి ఈ విషయం మీద.